ముందుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏదైతే జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటను గౌరవ అందెశ్రీ గారు రచించిండ్రో ఆ పాటను రాష్ట్ర గీతంగా దాన్ని యాక్సెప్ట్ చేసినందుకు, దాన్ని గుర్తించినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ, జయ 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 హే తెలంగాణ అనే పాట తెలంగాణ జీవన వైవిధ్యాన్ని, తెలంగాణ ప్రజల జీవిత సారాంశాన్ని, తెలంగాణ ప్రజల యొక్క బతుకును, జీవితాన్ని, సంస్కృతిని దర్పం పట్టేలాగా ఇవాళ ఆ పాట నిండుకొని ఉంది. కాబట్టి తెలంగాణ జీవ వైద్యాన్ని గుర్తించే విధంగా, జీవిత విధానాన్ని గుర్తించే విధంగా, తెలంగాణ ప్రజల బ్రతుకులను గుర్తించే విధంగా ఉన్న పాటను తెలంగాణ జాతికి అంకితం చేయడానికి తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇవాళ ఒక దళిత బహుజన సాహిత్య పరుణ్ణి ఒక అమోఘమైన తెలివితేటలతో ఒక అణగారిన వర్గాల్లో పుట్టిన బిడ్డ అణగారిన వర్గాల యొక్క జీవన వైవిధ్యాన్ని ఈ సభ్య సమాజానికి చాటి చెప్పే విధంగా తన పాటలో నిక్షిప్తం చేసిన విధానానికి తెలంగాణ ప్రజల కళ్ళకు కట్టుకునే విధంగా, ఆకట్టుకునే విధంగా, తెలంగాణ ప్రజల తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం తెలంగాణ భావితరాలకు అందించే విధంగా ఆ పాటను నిజంగా కూడా అంకితం చేయడం అంటే అది కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికే చెల్లుతుంది. ఎందుకంటే తెలంగాణలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారు తెలంగాణ ప్రజలలో, తెలంగాణ ప్రాంతంలో 85% మంది దళిత బడుగు బలహీన వర్గాలు, శ్రామికులు, కార్మికులు, పీడిత తాడితులు ఉంటారు. కాబట్టి వారి కొరకు ఇక్కడ ఉన్న నిరుద్యోగుల ఆశలు నెరవేరాలని, ఆశయాలు నెరవేరాలన్న ఉద్దేశం కొద్దీ ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో జయ జయ హే తెలంగాణ అనే పాటను ఇవాళ ఉద్యమ స్ఫూర్తి కొరకు ఉపయోగించుకొని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటిన తర్వాత బోడమల్లప్ప చందంగా వ్యవహరించిన తీరు ఏదైతే ఇవాళ టీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటే నాటి టీఆర్ఎస్ నాయకులు నేటి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతుందో నిజంగా కూడా అది సిగ్గుతో తలవంచుకోవాల్సిన అంశం. ఇవాళ ఆ పాటను ఉపయోగించుకొని ఆ పాటను ఆ రోజు రాష్ట్ర గీతంగా చేయకుండా పక్కన పెట్టి మళ్ళీ ఇవాళ దాన్ని రాష్ట్రగీతంగా మారుస్తున్న సందర్భంలో వారు మాట్లాడుతున్న మాటలు నిజంగా కూడా సభ్య సమాజం సిగ్గుతో తలవంచుకునే విధంగా ఉంది. ఇవాళ వారికి దీని గురించి మాట్లాడే నైతిక హక్కు కూడా లేదు. ఎందుకంటే తెలంగాణ అనే పదాన్ని టీఆర్ఎస్ నుంచి తెలంగాణ రాష్ట్ర సమితి అని ఏదైతే పార్టీ పెట్టుకొని ఆ రోజు ఇవాళ రాజకీయ లబ్ధి కోసం, వారి యొక్క రాజకీయ భవిష్యత్తు కోసం టీఆర్ఎస్ పార్టీని స్థాపించి ఇలా ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తల్లి సోనియా గాంధీ గారి చొరవతోని తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత వారి రాజకీయ అవసరాల కొరకు మళ్ళీ దాన్ని బీఆర్ఎస్గా భారత రాష్ట్ర సమితిగా మార్చుకున్న వారు ఇవాళ ఇలా ఈ తెలంగాణ జాతీయ గీతం గురించి మాట్లాడడం నిజంగా సిగ్గుతో తల వంచుకోవాల్సిన అవసరం ఇవాళ వాళ్ళు. ఇవాళ నవ్విపోతురుగాక నాకేటి సిగ్గన్న చందంగా వారు మాట్లాడే విధానం కూడా చాలా గమ్మత్తుగా ఉంది. అలా అధికారం కోల్పోయిన తర్వాత చాలా సందర్భాల్లో నేను చెప్పాను, ఇవాళ కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి ఇలా మతి స్థిమితం తప్పినట్టుంది. బహుశా అందుకే వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని అనేక సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. ఇవాళ వాళ్ళు మాట్లాడే విధానం నిజంగా కూడా జుగుప్సాకరంగా ఉంది. ఇవాళ తెలంగాణ జాతీయ గీతాన్ని జయ జయ హే తెలంగాణ అనే పాటను పాడించినప్పుడు ఎవరు పాడినరో ఒక్కసారి వాళ్ళు ఆకలింపు చేసుకోవాలి. అలా తెలంగాణ ఉద్యమ సమయంలో మాట్లాడి ఆ పాటను రచించినప్పుడు అందెశ్రీ గారు కష్టపడి రాసిన పాటను ఆ రోజు పాడింది ఎవరు, ఎవరితో పాడించిన కేసీఆర్ గారు ఒక్కసారి కేటీఆర్ గారు ఆకలింపు చేసుకోవాలి, అలా వాళ్ళు నెమరు వేసుకోవాలి. వాళ్ళ ఆ రోజు పాడింది సినీ నేపథ్య గాయకుడు రామకృష్ణ గారు. మరి రామకృష్ణ గారు ఎక్కడి నుంచి పుట్టినరు, ఎక్కడ పుట్టిండ్రు ఆయన? ఇవాళ నీతి చరిత్రలు చెప్తున్న ఈయనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ పండుగకు బతుకమ్మ పాటలు పాడించిన వాళ్ళ చెల్లె కవితమ్మ ఎవరైతే ఇలా లిక్కర్ రాని ఢిల్లీలో ఉందో, తిహార్ జైల్లో ఉందో, ఆమె సంగీతం బాణీలు కొట్టించింది ఏఆర్ రెహమాన్తో. ఇవాళ మళ్ళీ ఇవాళ తెలంగాణను దోచుకునే వనరుగా మార్చుకున్నారు. తెలంగాణ మీద వీళ్ళకి ప్రేమ ఉందని మాట్లాడుతున్నారు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు. ఇవాళ మాకు చాలా ప్రేమ ఉంది తెలంగాణ మీద, మేము చాలా ప్రేమ ఎందుకుంది మీకు తెలంగాణ పేరు మీద?
దోచుకోవడానికి నీకు ప్రేమ ఉంది. అలా తెలంగాణ ఉద్యమం పేరు మీద తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దాన్ని దోచుకున్నవి. ఇలా దోచుకోవడానికి ఉన్న ప్రేమ తప్ప నీకు తెలంగాణ మీద, తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఎక్కడ కూడా మీకు మక్కువ లేదు. ఇవాళ తెలంగాణ ప్రాంతం మీద మక్కువ ఉన్నట్టయితే తెలంగాణ ప్రాంతాన్ని ఈ విధంగా నిలువుదోపిడీ చేసేవాళ్ళు కాదు ఇవాళ మీరు. ఇలా తెలంగాణ ప్రాంతంలోని పంచభూతాలలో ఏ భూతాన్ని కూడా వదిలిపెట్టకుండా ఇవాళ అన్నింటిని కూడా దోచుకున్న ఘనత మీది ఇవాళ. మీదికే ఇవాళ కపట ప్రేమ ఇవాళ ఒలకబోస్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణ జాతీయ గీతానికి ఇవాళ ఏదైతే తెలంగాణ గీతం జయ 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 తెలంగాణ ఉందానికో దానికి కీరవాణి సంగీతం కొడతాడు. అది ఎంతవరకు సబబు అని చెప్తాను. ఇవాళ ముందుగా గురువింద గింజ సామెత నువ్వు గుర్తుపెట్టుకోని నేను అంటున్నా. ఇలా తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా నువ్వు తీసుకున్నావు, నీవు అలా నీకు నీవే తీసుకున్నావు తెలంగాణలో ప్రతిష్టాత్మకంగా కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టుని ఎవరికి ఇచ్చిన ఇవాళ నువ్వు? కాంట్రాక్టర్లకు. ఏ కాంట్రాక్టర్లకు ఇచ్చిన ఇవాళ నువ్వు? మెగా కృష్ణారెడ్డికి ఇచ్చినావు. ఎందుకంటే అవినీతిలో మీ ఇద్దరు కూడా పార్ట్నర్స్, చీకటి మిత్రులు మీ ఇద్దరు కూడా పార్ట్నర్స్. హైదరాబాద్లో ఎక్కడ చూసినా నువ్వు ఎవరికి ఇచ్చినావు కాంట్రాక్టులు? ఇంకా నవయుగకి ఇచ్చినావు, సత్యం రామలింగరాజు కొడుకు మెటాస్ వాళ్ళకి ఇచ్చినావు. వీళ్ళందరూ కూడా ఇచ్చి పంచిపెట్టుకున్నావు ఇవాళ. దాని తర్వాత ఇవాళ దీంతో పాటు తెలంగాణ ప్రాంతంలో ఇవాళ తెలంగాణ ఉద్యమ సమయంలో అనేకమైన మాటలు మాట్లాడండి. ఇలా తెలంగాణ నిరుద్యోగ యువత నడిపించుకుంటున్న ట్యూటోరియల్స్ కానీ, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ చెక్కు తెరచకుండా ఉంచుతా నారాయణను, కృష్ణ నారాయణను, చైతన్యను, ఇంకోటి ఏంది కృష్ణన స్కూల్స్ ఉన్నాయి ఇవన్నీ. ఆ స్కూల్స్ అన్నింటి కూడా ఇక్కడ కృష్ణ టాలెంట్ స్కూల్స్ ఉన్నాయి కదా ఇలా, ఇవన్నింటి కూడా నేను మూయిస్తాను. కృష్ణవేణ, శ్రీ చైతన్య, నారాయణ, ఇంకోటి ఇక్కడ కూడా ఉంది కదా, ఇప్పుడు వచ్చే కూడా ఇవన్నీ కూడా నేను మూయిస్తాడు. ఇలా వాళ్ళకి అండగా ఉండి వాళ్ళతో పార్ట్నర్షిప్ చేరి వాళ్ళందరికీ అండగా ఉన్నది ఇవాళ. నువ్వు నీటి సూత్రాల గురించి తెలంగాణ మీద నువ్వు ఇలా మాట్లాడే ఆ నైతిక అర్హత మీకుందా అని చెప్పి నేను ఇలా అడుగుతున్నాను ఇవాళ. దాంతోపాటు ఇలా రాజముద్రలట తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఇంతకుముందే చెప్పాను నేను, తెలంగాణ ప్రాంతంలో 85% మంది దళిత బడుగు బలహీన వర్గాలు ఉంటారు, శ్రామిక వర్గాలు ఉంటుంది, తాడిత వర్గం ఉంటుంది, పీడిత వర్గం ఉంటుంది. వాళ్ళ కొరకు ఈ పరిపాలన కావాలని చెప్పి తెలంగాణలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి. వాళ్ళ బతుకులకు అద్దం పట్టే విధంగా ముద్రలు ఉంటాయి కావచ్చు. ఇంకా పిల్ల పుట్టక ముందే కుళ్ళ పుట్టినట్టు గుమ్మడికాయలు దొంగంటే భుజాలు అనుకున్నట్టు ఇలా ఆ ముద్రలను ఏదైతే ఉన్నాయో చిహ్నాలు, ప్రభుత్వ చిహ్నాలు ఉన్నాయో ఆ ప్రభుత్వ చిహ్నాన్ని అందరి ఆమోదంతో అసెంబ్లీలో చర్చించిన తర్వాతనే, ఎందుకంటే నీ బండారం కూడా బయటపడాలి కదా. నీ యొక్క పరిపాలనా విధానం, నీ నియంతృత్వ పోకడలతో, రాజకీయ పోకడలతో నువ్వు ఏదైతే పరిపాలించినావో ఆ పరిపాలన మీద కూడా నీకు తేల్చాలి కదా. అన్నింటికి నువ్వు తప్పించుకొని తిరుగుతున్నావు కదా. ఇలా కొంగ జపం చేసుకుంటూ దొంగ జపం చేసుకుంటూ బయట వచ్చి నీటి మాటలు చెప్తున్నావా, నీతి మాటలు చెప్తున్నావా నువ్వు? ఇలా నీవు మాట్లాడిన మాటలన్నీ కూడా నీటి మూటలు తప్ప ఇంకోటి కాదు. ఇవాళ కాళేశ్వరం మీద మాట్లాడదామంటే కాళేశ్వరంలో అసెంబ్లీకి రాడీనే.
కాళేశ్వరం మీద రాడు, దేని మీద చర్చ పెడదామన్నా బయటికి రాడు. ఇవాళ కేసీఆర్ గారు అసెంబ్లీకి రాడు, ఇంకొకటి చర్చించరు, చట్టసభలలో ఎవరు చర్చించరు. ఇవాళ కేవలం బయటకు వచ్చి ఇవాళ రాయించడానికి కొన్ని పేపర్లు ఉన్నాయి, చూస్తే పలికించడానికి కొన్ని ఛానళ్ళు ఉన్నాయని చెప్పి అల్ల కూర్చొని వీళ్ళందరూ కూడా డ్రామాలు చేస్తారు. ఇవాళ ఓరుగల్లు సామ్రాజ్యాన్ని పాటలోనే ఉంది. అలా ఓరుగల్లు మీద జయ జయ తెలంగాణలో కాకతీయ కళాతోరణం గురించి, కాకతీయ సామ్రాజ్యం గురించి, నిజాం పాలన గురించి, చార్మినార్ గురించి అన్నింటి గురించి ఉంటుంది. వాళ్ళ చరిత్రను ఎవరు వక్రీకరించారు? చరిత్రను నువ్వు వక్రీకరించారు. ఇలా జయ జయ తెలంగాణ రాసిన అందెశ్రీ పేరు రాకుండా చూడడానికి కుట్ర పనిన. ఇవాళ ఆయన రాసిన పాటను నేను రాసిన అని చెప్పి మీ అయ్యా దాని మీద నేనే రాసిన అని చెప్పి ప్రచారం చేయించుకున్నాడు. ఇవాళ అందెశ్రీ గారు రాసిన నవిపోతులు కాడ నాకే సిగ్గు అని చెప్పి ఏ దుల్లే కడితేంది నా దుల్లి ఇంత అయిపోతున్నట్టు ఇవాళ మీ అయ్యా చేసింది. ఇలా అందెశ్రీ గారు రచించిన పాటను నేను రాసిన అని చెప్పి ప్రచారం చేసుకుంటే కూడా నవ్వుకుంటా కూర్చున్నాడు, నేను రాయలేదని చెప్పలే ఇవాళ. ఎందుకంటే ఆ పాట నిజంగా కూడా జాతీయ ఇప్పుడు రాష్ట్రగీతంగా చేస్తే ఆయన దొంగతనం బయటపడతానని చెప్పి దాన్ని చేయకుండా ఉన్నాడు ఇవాళ ఆయన. ఇటువంటి కుచితమైన స్వభావాలతోని, కుళ్ళిపోయిన స్వభావాలతోని ఇలా మీరు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ కూడా గ్రహించి కర్రుగాసి వాత పెట్టినాక ఇప్పటికి కూడా సిగ్గు తెచ్చుకోకుండా ఇలా అనేకమైన మాటలు ఇలా మాట్లాడుతాను. ఇలా అందెశ్రీ ఇలా కీరవాణి గారు ఇలా ఒక ఆస్కార్ అవార్డు గ్రహీత. ఆయన కళలకు ఎల్లలు లేవని అంటారు. ఇవాళ ఇలా సారా జహాసే అచ్చా హిందూ సితా హమారా అనే పాటను రాసింది ఎవరు? ఇలా మహమ్మద్ ఇక్బాల్ గారు రాసిండ్రు. ఎక్కడ పుట్టిండు ఆయన? పాకిస్తాన్లో పుట్టిండు ఆయన. మా తెలుగు తల్లికి మల్లెపూదండ అనే పాటను ఎవరు రాసింది? ఇలా ఆయన తమిళనాడులో పుట్టిండు. ఇలా నువ్వు యాదాద్రి యాదాద్రి అని మార్చిన, యాదగిరి గుట్టని యాదాద్రిగా మార్చినావు కదా, దానికి సజెషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఆంధ్రలో పుట్టిండు ఆయన. ఇలా యాదాద్రికి ఇలా నువ్వు ఏదైతే రూపకల్పన చేసి యాదాద్రికి నీకు ఆర్కిటెక్చర్ చేసింది ఎవరు? ఇలా ఆయన ఆంధ్ర ఆయన. నువ్వు మాకు నీతులు చెప్తున్నావు. ఇలా నీకు తెలంగాణ మీద ప్రేమ ఉందా? ఆఖరికి నీకు రాజకీయ భిక్ష పెట్టిన టీఆర్ఎస్ పార్టీని ఇలా బీఆర్ఎస్గా మాట్లాడిన వాళ్ళకి మీకు అర్హత ఉందా అని అంటుంది. ఇలా రేవంత్ రెడ్డి గారు కానీ, కాంగ్రెస్ పార్టీ పరిపాలన గురించి కానీ, కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఇవాళ విమర్శించే
Yeah.